ప్రముఖ నిర్మాణ సంస్థ ఎల్ అండ్ టి మేడిగడ్డ విషయంలో మాట పదే పదే మార్చడానికి కారణం ఏమిటి? ఎవరిదైనా వెనకాల ప్రమేయం ఉందా? లేదా అసలు కంపెనీ పాలసీలోనే తేడా వచ్చిందా? లేదా అధికారం లేని వాళ్ళు అటువంటి హామీలు ఇచ్చారు? అక్టోబర్లో అక్టోబర్ మూడో వారం నాలుగో వారం టైంలో మేడిగడ్డకు సంబంధించి ఏడో బ్లాక్లో కొన్ని పిల్లర్లు కుంగినప్పుడు అది చాలా పెద్ద సంచలనం అయింది. దాని మీద అదే రాత్రి సుమారుగా I think అదే రాత్రి అదే రాత్రి సుమారుగా స్థానికంగా ఉన్న ఇరిగేషన్ అధికారులు స్పందించారు. అట్లాగే ఎల్ఎన్టీ ప్రతినిధి ఒక ఆయన కెమెరాల ముందుకు వచ్చి ఇది మా బాధ్యత, దీనికి పూర్తిగా రిపేర్లు చేసి గవర్నమెంట్కి అప్పగిస్తాము అని చెప్పారు. ఆ చెప్పిన వాళ్ళు సరిగ్గా కొత్త ప్రభుత్వం ఏర్పాటైన వెంటనే మళ్ళీ మాట మార్చి దీంట్లో మాకు సంబంధం లేదు అన్నారు. అదైపోయింది. ఆ తర్వాత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఇరిగేషన్ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి సమావేశాలు ఏర్పాటు చేసి దాని మీద సీరియస్గా ప్రతిస్పందించడంతో మళ్ళీ వాళ్ళు దాన్ని మొదలెట్టారు. ఒక మూడు నాలుగు రోజుల క్రితం మేడిగడ్డ వరకు ఏదో మట్టి రోడ్డు వేసి దాని ఏమిటంటే కాఫర్ డ్యామ్ కన్స్ట్రక్షన్ ఏదో మొదలెట్టారు అని చెప్పి కొన్ని వార్తలు వచ్చాయి. ఓకే రైట్, పూర్తి సమాచారం ఇంకా పూర్తిగా రాలేదు కానీ రైట్, పెరిఫరల్ ఇన్ఫర్మేషన్ ఇస్తే. సో ఏం జరుగుతుంది అంటే ఒక మూడు సార్లు ఎల్ఎన్టీ మాట మార్చుకుంది. అసలు ఎల్ఎన్టీ లాంటి సంస్థ మాట మార్చడానికి వెనకాల పనిచేస్తున్న శక్తులు ఏమిటి? వై? ఎందుకంటే it's not a small company, it's a company working around the globe. So వాళ్ళు అంత తేలిగ్గా ముందేస్తని తర్వాతనో అని మళ్ళీ ఎస్ అని అది జరగదు. So there something is fishy. What is fishy అనేది గవర్నమెంటే తెలిసాల్సి వస్తుంది, బహుశా తెలుస్తుంది కూడా. అయితే అంటే వాస్తవానికి any company that takes up a work will have the responsibility to address it within the given secured or assured period, whatever it is. అది ఇక్కడ జరగలేదు. So something need to be probed. అది ఎట్లా చేస్తారు ఏమిటంటే చూద్దాం. మీ అవధానం.